తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ పాలన వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకి, పేద ప్రజలకి వారి ముఖ్యంగా వారు ఏం కోరుకుంటున్నారో మనం ఆనాడు భట్టి విక్రమార్క గారు 1350 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తూ అనేక మంది ప్రజలను కలుస్తూ వారి బాగోగులు చూస్తూ వారి బాధలు చూస్తూ వారి బాధలు చెప్పుకుంటూ వస్తుంటే ఆనాడు ఆదిలాబాద్ జిల్లా నుంచి ఖమ్మం జిల్లా వరకు అనేక ప్రాంతాల్లో అనేక మంది చెప్పిన అనేక విషయాల్ని ఈరోజు ఇందిరమ్మ పాలన వస్తే మేము ఖచ్చితంగా మరి పేద ప్రజల కోసం పనిచేస్తాం, పేద ప్రజల అవసరాలు తీరుస్తాం, పేద ప్రజలకు ఎప్పుడైతే విద్య, వైద్యం అన్ని విషయాల్లో కూడా పేద ప్రజలకు ఏది కావాలో మరి వాళ్ళు ఏం కోరుకుంటున్నారో అన్ని విషయాలు తెలుసుకున్న వ్యక్తిగా మరి ఈనాడు ఇందిరమ్మ రాజ్యంలో ముఖ్య భూమిక పోషిస్తున్న మన ప్రియతమ నాయకుడు మరి ఖమ్మం జిల్లా ముద్దుబిడ్డ మన శాసనసభ్యులు మల్లు భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా మరి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిగా పేదలకి, మనం మహిళలకి, ముఖ్యంగా మహిళలకు ఏమైతే చెప్పామో దాన్ని ఉచిత బస్సు ప్రయాణాన్ని 24 గంటల మరి వ్యవధి దాటక ముందే ఉచిత బస్సు ప్రయాణాన్ని వీరు రుచించడం జరిగింది. అదేవిధంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కానీ, ఈనాడు 200 యూనిట్ల కరెంటు బిల్లు కానీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ అనేక విషయాల్లో ఈనాడు మహిళలకి ప్రాధాన్యత ఇస్తూ మహిళా సంఘాలకు కూడా డ్వాక్రా మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇస్తూ కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలనే ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్న ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం. దాంట్లో ముఖ్యంగా ఆర్థిక శాఖని చూస్తున్న, విద్యుత్ శాఖ చూస్తున్న భట్టి విక్రమార్క గారి పాత్ర మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఈ విధంగా ఏదైతే ప్రజలకు ఆనాడు వాగ్దానం చేశామో ఆ వాగ్దానాలను నెరవేర్చడం కోసం ఒకవైపు రైతులకు కావాల్సిన రైతు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ, విత్తనాలు కానీ, అనేక విషయాల్లో ఉచిత కరెంటు కానీ సుమారుగా సంవత్సరానికి 50,000 కోట్ల రూపాయలు రైతులకు ఇస్తూనే పేదలకు ఏదైతే చెప్పామో, పేదలకి ఏదైతే ఉచితంగా ఇస్తామని చెప్పామో అవన్నీ కూడా నెరవేరుస్తూ ఇప్పుడు మన డీలర్ గారు చెప్పినట్టుగా 10 సంవత్సరాల నుంచి ఒక కార్డు ఇవ్వలేకపోయారు, 10 సంవత్సరాల నుంచి ఒక ఇల్లు ఇవ్వలేకపోయారు, 10 సంవత్సరాల నుంచి ఒక ఉద్యోగం ఇవ్వలేకపోయారు. ఇలాంటి వ్యక్తులు కూడా.